మమ్మీ ఏం చేస్తున్నావు?
ఉమ్, వంట అయింది బిడ్డ. ఆంటీ వాళ్ళు వస్తా అన్నారు. వంటలు చేసిన సర్దుకుంటాను అన్నీ గిన్నెలలో పోసి.
ఆహా! ఏమొండినావు చూపి.
బగారేసిన,
హ్మ్.
ఇగో వైట్ అన్నం వండిన కొంచెం పెరుగులకి, ఆలుగడ్డ ఫ్రై,
హ్మ్. హ్మ్.
ఇగో గోరుచిక్కుడుకాయ ఫ్రై,
ఓకే.
ఒక చట్నీ చేసిన కొబ్బరి చట్నీ.
హుహు.
ఉమ్, ఇంకా పల్సటి పప్పు చేసిన బిడ్డ, పెసరపప్పు పల్సటి పప్పు చేసిన.
ఇది ఇదేంటి? పెసరపప్పు పల్చగా.
ఇంకా చాలా
ఉమ్, తర్వాత రసం పెట్టిన.
ఇంకేం చేస్తావు?
రసం ఉండద్దా? ఇక అట్టికి ఎట్లా పొడి పొడి తింటారు.
ఆ!
పెరుగు బిడ్డ
పెరుగు ఇది చూపించినావు కదా!
చూపించిన, మొన్న మొన్న పెట్టిన టమాటా చట్నీ, ఆ, అప్పడాలు వేయించిన అంచుకు, ఇగో పకోడీ చేసిన, సేమియా పాయసం చేసిన, ఆ, ఇగో పూరీ చేసిన.
ఇది మొన్న పెట్టిన టమాటా పచ్చడ. హ్మ్. ఆ! ఆహా! అన్ని వెజ్ ఐటెమ్స్ చేసినావు?
అవి అడ ఇవాళ గురువారం ఆంటీ వాళ్ళు తినరు, అందుకే ఇవన్నీ చేసిన.
ఆహా! ఓకే. ఓకే.
మంచిగా ఉన్నాయా అమ్మ? నువ్వు గింత లేట్ అత్తివి అంటే డాడీ హెల్ప్ చేసిండు.
ఆ!
ఆ, ఎప్పుడు వచ్చినా తొమ్మిదిన్నరకు వచ్చిన కిచెన్లకు, ఇప్పుడు ఒకటి అవుతుంది.
ఆ! ఓకే. ఇద్దరు కలిసి ఫటాఫట్ వండేసిర్రా?
డాడీ కట్ చేసి ఇచ్చిండు, నేను వంట చేసిన.
మీ ఫ్రెండ్‌ని చూపి మమ్మీ.
వదినే గిట్రా,
ఆంటీ సిగ్గుపడుతుంది.
ఇక మా ఫ్రెండ్ ఈమె కోసం చేసిన. ఉమ్, నాన్ వెజ్ తిన్నదట మరి.
గురువారం.
ఉమ్, మరి ఇవాళనే పోతుందట.
హ్మ్.
ఉమ్.
హాయ్ చెప్పండి ఆంటీ.
హాయ్.
హాయ్.
అందరూ మంచిగా ఉన్నారా? ఇక మా ఫ్రెండ్ ఆమెకు వాళ్ళని భోజనానికి పిలిచిన, వంటలు చేసిన.
మా ఫ్రెండు అసలు మటన్ చికెన్ అయితే ఇవన్నీ ఉండకపో ఎన్ని చేసింది తెలుసా? ఎన్ని వెరైటీస్ అంటే పలసడి పప్పు, గోరుచిక్కుడుకాయ, గోరుచిక్కుడుకాయ ఫ్రై, ఆలు ఫ్రై, టమాటా రసము, కొబ్బరి కొబ్బరి చట్నీ, ఇవన్నీ.
గోరుచిక్కుడుకాయ ఫ్రై, ఆలుగడ్డ ఫ్రై, కొబ్బరి చట్నీ, కొబ్బరి చట్నీ, ఆ, బగారన్నం.
అదే మటన్ చికెన్ అయితే ఇవన్నీ అవసరం లేదు. ఎంత శ్రమ తీసుకుంది మా ఫ్రెండ్ చూడు. చాలా మెనీ మెనీ thanks.
అబ్బో!
అబ్బా ఓకే. ఇక మరి ఫ్రెండ్స్ ఒక
ఇంక ఇవన్నీ ఏంటి? ఇంకా అప్పడాలు, పకోడీ, ఇంకా స్వీటు, ఇవన్నీ నేను చాలా మర్చిపోయాను.
ఆ,
ఆహా!
చాలా ఫ్రెండ్స్ అంటే ఇలా
చేసుకోవాలి మరి ఇక. వి-
రాక రాక వచ్చిర్రు ఆంటీ,
ఉండాలి కానీ
ఆ,
చేయకపోతే ఎట్లా?
ఆహా, నా మా అమ్మ పోయినా కానీ నాకు ఇవాళ అంత సంతోషంగా ఉన్నాను నేను.
సార్
నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.
బాధపడద్దు, ఫ్రెండ్స్ అంటేనే గింది మరి. మనం రోజు చేసుకొని తింటాం కదా.
మా మరదలతో చెప్పుకున్నాను, నాకు అక్క చెల్లెళ్ళు లేకున్నా కానీ నాకు ఒక అక్కలాగా అని చెప్పుకున్నాను. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది.
మీ దగ్గర నేర్చుకున్న ఎన్ని లేవు నేను గట్లంటావు.
సరే, ఓకే.
సరే, బాయ్.
ఓకే ఓకే బాయ్ మరి.